అన్నం పెట్టే రైతులను నిండా ముంచేలా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నూతన వ్యవసాయ చట్టాలను వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా రైతు సంఘాలు తలపెట్టిన భారత్ బంద్కు సీఎం కేసీఆర్ సంపూర్ణ మద్దతు ప్రకటించిన నేపథ్యంలో రైతులకు సంఘీభావం తెలుపుతూ కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో ఈరోజు ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ పార్టీ శ్రేణులతో కలిసి నిరసన కార్యక్రమాల్లో పాల్గొన్నారు. సూరారం కట్టమైసమ్మ ఆలయం నుండి పెద్ద ఎత్తున బైక్ ర్యాలీగా బయలుదేరి షాపూర్ నగర్, గాజుల రామారం, జగద్గిరిగుట్ట, రంగారెడ్డి నగర్, ఐడిపిఎల్ చౌరస్తాల మీదుగా చింతల వరకు సాగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత 13 రోజులుగా ఢిల్లీ పురవీధుల్లో ఎముకలు కొరికే చలిలో కొత్త వ్యవసాయ చట్టాలను వ్యతిరేకిస్తూ ధర్నాలు చేస్తున్న రైతులకు కేంద్రం కనికరించడం లేదని, ఈ దేశానికి అన్నం పెట్టే రైతు బాగుంటేనే మనమంతా బాగుంటామని అన్నారు. దేశవ్యాప్తంగా రైతన్నలు కన్నీరు పెడుతున్నారని, రైతన్న ఏడవడం ఈ దేశానికి ఏ ప్రభుత్వానికి మంచిది కాదన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు బి విజయశేఖర్ గౌడ్, డివిజన్ అధ్యక్షులు మహమ్మద్ రఫీ, పుప్పాల భాస్కర్, కెఎం గౌరీష్, మాజీ కార్పొరేటర్ సురేష్ రెడ్డి మరియు టీఆర్ఎస్ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, యువకులు పాల్గొన్నారు.
మన నాయకుడు కేసీఆర్ గారు స్వయాన ఒక రైతు. వారు రైతులు అండగా ఉన్న పార్టీ టీఆర్ఎస్ పార్టీ. కాబట్టి సోదరులు మనందరం కూడా ఎప్పటికప్పుడు ఈ సమాచారం అందుకొని ప్రజలు చైతన్యవంతం చేసేటువంటి ఒక బాధ్యత మనందరం తీసుకోవాలని చెప్పేసి కూడా మేము మనవి చేసుకుంటూ, మరి ఈ రోజు బంద్ పిలుపునికి స్పందించి ఈ రోజు కుత్బుల్లాపూర్ ప్రాంతం అంతా కూడా చాలా దిగ్విజయమైంది. అందరూ కూడా వ్యాపారస్తులు కానివ్వండి, ఇతరత్ర ప్రొఫెషనల్స్ కానివ్వండి, అందరూ కూడా మనకు సహకరించినందుకు వారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మన ప్రియతమ నాయకులు కేసీఆర్ ఒకటే మాట చెప్తారు, ఇప్పటికే కరోనా నుంచి ఇబ్బంది పడుతున్నాం కాబట్టి మన 12 వరకు బంద్ పాటించి 12 తర్వాత సడలించాలని చెప్పి కోరారు. కాబట్టి నిజంగా చూసినా, ఏ దుకాణం చూసినా, ఏ గల్లీ పోయినా స్వచ్ఛందంగా బంధించారంటే బీజేపీకి కళ్ళు తెరవాలి ఇప్పటికైనా సరే తప్పదని చెప్పేసి నేను సందర్భంగా హెచ్చరిస్తూ అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసుకోవాలి. మొన్న కూడా ప్రతి డివిజన్ లో ప్రతి కార్యకర్త ప్రతి బస్తీలో తిరిగినందుకు మీకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ! మోడీ సర్కార్, మోడీ సర్కార్, మోడీ సర్కార్, మోడీ సర్కార్! జై తెలంగాణ, జై తెలంగాణ! నాయకత్వం! అందరికీ నమస్కారం.